శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అయ్యప్ప స్వామిని దైవంగా కొలుచుకునే వాళ్ళు కోట్ల మంది ఉన్నారు భక్తులు. కానీ అయ్యప్ప స్వామిని విమర్శించే వాళ్ళు కూడా కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరూ అనేది ఏమిటి అంటే, అయ్యప్ప కానీ మహిషి కానీ ఇవెక్కడా పురాణాల్లో కనిపించవు, ఇవన్నీ కల్పితాలు అని అనేవాళ్ళు, ఆర్గ్యూ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది చూసి భక్తులు బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ వీడియోలో అసలు అందులో నిజానిజాలు ఏమిటి అనేది కాస్త డిస్కస్ చేద్దాం. ఈ వీడియో చాలా లాజికల్గా ఉంటుంది. అందుకని మీ విపరీతమైన భక్తిని కానీ, మీ నాస్తికత్వాన్ని కానీ, మీ సెంటిమెంట్లను కానీ అవన్నీ పక్కన పెట్టి జస్ట్ ఓపెన్ మైండ్తో, లాజిక్తో, తార్కికతతో మాత్రమే వినండి. వింటే అసలు ఈ వాదనలన్నీ ఎలా వచ్చాయి అనేది మీకు చెప్తా. మీకు ఆరిజిన్ తెలిస్తే కనుక రేపు పొద్దున్న ఎవరైనా అడిగితే మీరు వాళ్ళకి సమాధానం చెప్పచ్చు. ఇవన్నీ ఎలా వచ్చాయి అంటే సినిమాల్లో చూపించే అయ్యప్ప స్వామి కథ వల్ల వచ్చి. సినిమాల్లో ఎన్ని తప్పులు చూపిస్తున్నారో మనం దురదృష్టవశాత్తు మహాభారతమైన అయ్యప్ప కథ అయినా ఏదైనా సినిమాల నుంచే కదా అడాప్ట్ చేసేసుకునేది. ఇప్పుడు మనందరికీ బాగా తెలుసున్న సినిమా కథ ఏమిటి అనేది క్లుప్తంగా చెప్తా మీకు. ఆ తర్వాత అందులో నిజానిజాలు చూద్దాం. సినిమా కథ ఏమిటంటే సింపుల్. క్షీరసాగర మథనం అప్పుడు మోహిని అవతారాన్ని చూసి పరమేశ్వరుడు మోహించాడు. అప్పుడు అయ్యప్ప స్వామి జన్మించాడు. జన్మించగానే తీసుకొచ్చి అడవిలో ఒక రాతి మీద వదిలేశారు. వదిలేస్తే పందళరాజు వచ్చి, ఆయనకి బిడ్డలు లేరు, ఆ అయ్యప్ప స్వామిని తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత మహిషి అని ఒక రాక్షసి, మహిషాసురుడి చెల్లెలు. మహిషి ఆగడాలు విపరీతంగా మితిమీరిపోయాయి. హరిహర సుతుడు మాత్రమే ఆ మహిషిని సంహరించగలడు. అందువల్ల ఏమైంది, అయ్యప్ప స్వామి ఎక్కడైతే పెరుగుతున్నారో అంతఃపురంలో చిన్న సమస్య వచ్చింది. వాళ్ళ అమ్మగారు ఈయనని అడవికి పంపించేద్దాం, ఎందుకంటే ఆవిడకి ఇంకో కొడుకు పుట్టాడు, అతనికి రాజ్యం కావాలి అని కైకేయిలాగా స్వామిని అడవికి పంపించేయడానికి పులిపాలు కావాలి అని చెప్పించింది. అప్పుడు స్వామి అడవికి వెళ్ళి మహిషి సంహారం చేసి లోక కళ్యాణం చేశాడు. ఆ తర్వాత అడవిలోనే వావర్ అనే ఒక ముస్లిం గజ దొంగని స్వామి కలిశాడు. ఇది కూడా చాలా సినిమాల్లో ఉంది. ఆ తర్వాత శబరి ఉంది కదా రామాయణంలో, ఆ శబరి తపస్సు చేసుకుంటూ ఉంటే ఆవిడ దగ్గరికి వస్తే, స్వామి రామచంద్ర మళ్ళీ వచ్చావా, నేను ఇక్కడ కొండ అయిపోతాను, నువ్వు నా పైన నివసించు అంటే అప్పుడు ఆ శబరి అనే కొండ పైన, శబరిమల మీద స్వామి కొలువు తీరాడు. అలాగే నైష్టిక బ్రహ్మచర్య స్వరూపంలో కొలువు తీరాడు. అందువల్లే మాలికాపురత్తమ్మ అని ఆ మహిషే ఒక దేవతాశక్తి కింద అయ్యి స్వామి నన్ను వివాహం చేసుకో అని చెప్పింది. కన్యస్వాములు ఎప్పుడైతే రారో అప్పుడు నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్తే అప్పటి నుంచి ఆవిడ అలాగే ఆ కొండ మీద వేచి ఉంది. ఇది సినిమా కథ, అంతేనా? ఈ కథ మనందరికీ తెలుసుందే. ఇప్పటిదాకా మీరు ఎప్పుడు ఆలోచించి ఉండరు. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ కథలోంచి ఒక 8 పాయింట్స్ ఆలోచిద్దాం మనం. అవి ఆలోచిస్తే ఎందుకు వాళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది.
మొట్టమొదటిది, క్షీరసాగర మథనం ఎప్పుడు జరిగింది? కృతయుగంలో జరిగింది. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. అది కూడా నిజం చెప్పాలంటే భాగవతం ప్రకారం ఈ మన్వంతరంలో జరగలే. మనం ఇప్పుడు వైవస్వత మన్వంతరంలో ఉన్నాం కదా, దీని ముందు చాక్షుషి మన్వంతరం అని ఒకటి ఉంది, అక్కడ జరిగింది అది. ఒక్కొక్క మన్వంతరం పురాణం ప్రకారం దాదాపు 30 కోట్ల సంవత్సరాలు. అంటే కిందటి మన్వంతరం కృతయుగంలో జరిగితే అక్కడ 30 కోట్ల సంవత్సరాలు. ఇప్పుడు ఈ మన్వంతరంలో అప్పుడే 3 యుగాలు వెళ్ళిపోయాయి, కలియుగంలో ఉన్నాం. అంటే ఇంకొన్ని కోట్ల సంవత్సరాలు. ఇన్ని కోట్ల సంవత్సరాల ముందు జరిగితే అయ్యప్ప స్వామిని తీసుకొచ్చి ఆ పిల్లవాడిని అడవిలో ఒక రాయి మీద పెట్టారు. పెడితే పందళరాజు వెళ్ళి తీసుకొచ్చాడు. ఆయన ఎప్పటి వాడు? 920 CE, అంటే మనకి దాదాపు 1000 సంవత్సరాల ముందు. అప్పటి రాజు, పందళ రాజ్యం అప్పుడు ప్రారంభమైంది, ఆ సమయానికి చెందిన ఆయన. అంటే కోట్ల సంవత్సరాల పాటు చిన్న పిల్లవాడు అలా అడవిలో రాతి మీద ఉండిపోయాడా? ఎలా సాధ్యమండి అది? మొట్టమొదటి సందేహం రావాలి సినిమా చూస్తే మనకంతేనా? ఇది చూసే అందరూ అయ్యప్ప స్వామిది కల్పిత కథ అంటారు. సరే, ఇంక రెండో పాయింట్ చూడండి. మహిషాసురుడి చెల్లెలు మహిషి ఇదిగో ఈ పనులన్నీ చేస్తోంది అన్నారు. పురాణం మీరు సరిగ్గా చూస్తే కనుక మహిషాసురుడి తండ్రి పేరు రంభాసురుడు. ఆయనకి అసలు పిల్లలు లేరు. లేకపోతే తపస్సు చేసాడు. అదంతా ఒక విచిత్రమైన కథ, మీకు తర్వాత చెప్తానండి నేను. చివరికి అతని భార్య గర్భవతి అయినప్పుడు అతన్ని చంపేస్తారు ఎవరో. ఆ చితి మీద అతన్ని కాల్చేస్తూ ఉంటే చూస్తూ ఆ భార్య కూడా చితి మీదకి దూకేస్తే ఆవిడికి ప్రసవం అయి పుట్టినవాడు మహిషాసురుడు. అంటే మహిషాసురుడు పుట్టే సమయానికి తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు. మరి చెల్లెలు ఎక్కడి నుంచి వచ్చింది? ఆలోచించండి. ఇంకా మూడవ పాయింట్, మహిషి కూడా కృతయుగానికి చెందినదే. ఈ మహిషాసురుడిని అమ్మవారు చంపడం ఇవన్నీ కృతయుగంలో జరిగిన కథలు. మహిషాసురుడి సోదరైతే మహిషి కూడా ఆ యుగానికే చెందింది కదా. మరి అలాంటిది ఈ 10వ శతాబ్దానికి చెందిన పందళరాజు ఇంట్లో పెరిగిన అయ్యప్ప స్వామి పులిపాల కోసం వెళ్ళి మహిషిని చంపడం ఏంటి? ఎప్పుడు? 10th సెంచరీలో. 10th సెంచరీలో అసలు ఎక్కడైనా మహిషి లాంటి రాక్షసులు ఉన్నారా? మహిషాసురుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు వీళ్ళందరూ కూడా పురాణ కాలానికి చెందిన వాళ్ళు. 10th సెంచరీలోకి ఎక్కడి నుంచి వచ్చారు? మహాభారతం సమయానికే దాదాపుగా రాక్షసులందరూ అయిపోయారు. మీరు పందళ రాజ్యం యొక్క కోట శాసనాలు అవన్నీ ఇప్పటికీ ఉన్నాయి. అవి చూస్తే ఎక్కడ మహిషి అనే రాక్షసి అసలు ఆ ప్రస్తావనే ఉండదు. మరి ఎలా వచ్చింది? ఆలోచించండి, ఆలోచించండి. అయ్యప్ప స్వామి అంటే భక్తి సరే, నాకు కూడా అపారమైన భక్తి. నాకు అసలు శబరిమల వెళ్ళినప్పుడు అసలు ఆ స్వామిని చూసి మాటలో చెప్పలేను, పిచ్చెక్కిపోయింది అంతే, అంత సమ్మోహనంగా ఉన్నాడు స్వామి. కానీ ఇలాంటివన్నీ ఆలోచిస్తే, ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళకి సమాధానం చెప్పడానికి మన దగ్గర ఆన్సర్స్ ఉండాలి. ఆలోచించండి ఒక క్రిటిక్ లాగా. ఇంకా నాలుగో పాయింట్ చూద్దాం. శబరికి స్వామి వరం ఇచ్చేట.
ఏమిటంటే త్రేతాయుగంలో శబరి ఎక్కడో తపస్సు చేసుకుంటూ ఉంటే అయ్యప్ప స్వామి పులిపాలకు వెళ్ళొచ్చినప్పుడు అలా వెళ్తూ ఉంటే చూసి, స్వామి నువ్వు కనిపించావా అంటే నువ్వు ఇక్కడ కొండ అయిపో అని వరం ఇచ్చాట. ఇది మనకి సినిమా కథనం. ఇది మీరు నిజంగా రామాయణంలోకి, వాల్మీకి రామాయణంలోకి వెళ్ళి చూస్తే శబరీమాత శ్రీరామచంద్రుణ్ణి కలుస్తుంది కదా, ఆ అధ్యాయం చివర్లో చూడండి, అది అరణ్యకాండలో వస్తుంది. అక్కడ తస్మిన్ ముహూర్తే శబరి దేహం జీర్ణ జిహాసతి అనుజ్ఞాతాతు రామేణ హుత్వాత్మానం హుతాశనే జ్వలత్ పావక శంకాశ స్వర్గమేవ జగామస అని చెప్పారు రామాయణంలో. అంటే రాముల వారి అనుజ్ఞ తీసుకుని శరీరం వదిలేసింది, ఆ శరీరాన్ని దహనం చేసేసారు, ఆ తర్వాత ఆవిడ పైలోకాలకి వెళ్ళిపోయింది అని ఉంది. మరి పైలోకాలకి వెళ్ళిపోయిన శబరి అయితే ఈ మన సినిమాలో శబరిమల దగ్గర శబరిని ఎలా కలిశారు స్వామి, ఆవిడ నువ్వే రాముడివి అంది, అవన్నీ అసలు ఎలా జరిగి? ఇవి చూసే వీళ్ళందరూ కల్పిత కథలు అంటున్నారు, ఎందుకంటే సినిమా కథలు అలా ఉన్నాయి. ఇంకా ఐదవది, అందరూ అనే మాట ఏమిటంటే వేదాల్లోనూ పురాణాల్లోనూ ఎక్కడా అయ్యప్ప లేరండి, మత మార్పిళ్ళు ఎక్కువైపోయి అవి ఆపడానికి అయ్యప్ప అనే దేవుణ్ణి సృష్టించి అయ్యప్ప దీక్షలన్నీ పుట్టించారు అని. ఎవరైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, వేదాల్లో ఎక్కడుందండి చూపించి. ఈ మధ్య అది ఒక ఫ్యాషన్ అయిపోయింది, ప్రతి వాడు కూడా సనాతన ధర్మంలో ఉన్నవాడే వేదాల్లో ఎక్కడుందండి చూపించండి. అడిగిన వాడిని నీకు వేదంలో ఏం వచ్చు, ఏం చదివా, ఒక అనువాకాన్ని చెప్పు అని అడగండి, పారిపోతాడు దెబ్బకి. వేదం అంటే ఏమిటో కూడా తెలియదు. కానీ ప్రతివాడు మహాత్ముల విషయానికి వచ్చినా దైవ స్వరూపాల విషయానికి వచ్చినా ఇది అడగడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వేదాల్లో ఉంటే చెప్పండి అని. నువ్వేం వేదం చదివావో అని అడగాలి ఫస్ట్. చదివితే అప్పుడు అర్థమవుతుంది వేదాల్లో అయ్యప్ప ఎక్కడున్నాడు అనేది మనం చూద్దాం, తర్వాత చెప్తాం మీకు. ఇంకా ఆరవది ఏమిటంటే చాలామంది చెప్పేది అయ్యప్ప ఒక సైనికుడు. కేరళలో ఒకసారి అడవి దొంగలు విపరీతంగా దండయాత్ర చేస్తూ ఉంటే అప్పుడు జనాన్ని రక్షించటానికి ఆ అడవుల్లోంచి వచ్చిన ఒక సైనికుడు, ఆ తరువాత ఆయన వాళ్ళందరినీ సంహరించి జనానికి మంచి చేస్తే వాళ్ళు ఒక విగ్రహం పెట్టి పూజించుకుంటున్నారు. ఇది బాగా వ్యాప్తిలో ఉన్న విషయం. దీనికైతే కొన్ని చారిత్రకమైన ఆధారాలు కూడా ఉన్నాయి. ఇది కొన్ని శతాబ్దాల క్రితం జరిగిన విషయం అని చాలామంది చెప్తారు, ఆయనే అయ్యప్ప, దేవుడు కాదు అని. ఇంకా ఏడవది ఏంటంటే అందరూ చెప్పేది అసలు వావర్ అనే ఒక ముస్లిం భక్తుడి కథ నిజమేనా? దీనికి రెండు వర్షన్లు ఉన్నాయి. అవును నిజమే, అక్కడ ఒక మసీదు కూడా ఉంది ఎరుమలి దగ్గర, ఒక దర్గా, అదే వావర్ సమాధి అని చెప్పేసి విపరీతంగా నమ్మేసే వర్షన్ ఒకటి. రెండో వర్షన్ ఏం చెప్తారు అంటే ఈ మణికంఠుడు అనే అయ్యప్ప స్వామి 10th సెంచరీకి చెందిన ఆయన, ఈ వావర్ అనే అతను 15th సెంచరీకి చెందిన అతను. దాంతో వీళ్ళిద్దరికీ సంబంధం లేదు, అది పూర్తి కల్పితము, మత సామరస్యాన్ని తీసుకురావడానికి ఊరికే కల్పించారు అని చెప్తారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్? రెండిటికి కూడా ఆధారాలు ఉన్నాయి, రెండు తప్పే.
ఏమిటి నిజం అది కూడా చూద్దాం మనం. ఇంకా ఆఖరి ప్రశ్న, మీరు అయ్యప్ప స్వామి పూజ ఎక్కడైనా చేస్తుంటే పడి పూజ కానీ ఇలాంటివి అక్కడ చూడండి, ఎప్పుడు కూడా షోడశోపచార పూజ చేసినా పూర్ణ పుష్కల అంబా సమేత శ్రీ అయ్యప్ప స్వామినే నమః ధ్యాయామి అని చదువుతారు. మరి పూర్ణ పుష్కల అంబ ఆయన భార్యలైతే కనుక ఆయన బ్రహ్మచారి ఏమిటి, మాలికాపురత్తమ్మ ఎవరు, ఆవిడ ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి చూడటం ఏమిటి, ఆయన నైష్టిక బ్రహ్మచర్యం ఏమిటి, రెండింటికి ఎక్కడైనా సంబంధం ఉందా? ఇవి జనాలు అడిగే ప్రశ్నలు. అయ్యప్ప స్వామి చరిత్రలో అన్నిటికన్నా ఇబ్బందికరమైనది ఏమిటి అంటే పురాణ సంబంధమైనవి కొన్ని ఉన్నాయి. అంటే శివకేశవులకి పుట్టటం, తరువాత మహిషిని సంహరించటం, ఈ మహిషి ఈ క్యారెక్టర్లు ఏవి పురాణాల్లో కనిపించవు. పురాణాలకి పక్కన ఉపాఖ్యానాలు కొన్నిటిలో ఈ మధ్య మధ్య భక్తులు చేర్చిన ఉన్నాయి తప్ప డైరెక్ట్గా కనిపించవు. పోనీ ఈయన 10వ శతాబ్దానికి చెందిన ఆయన చరిత్రలో కనిపిస్తుందా అంటే ఈ పందళ రాజ్యం పాండ్యవంశానికి పుట్టిన పిల్ల. పాండ్యవంశం అనేది మనకి మహాభారత కాలం నుంచి ఎప్పటి నుంచో ఉంది. ఆ తర్వాత పందళ రాజ్యం అనేది 10th century ప్రాంతంలో వచ్చింది. ఆ పందళ రాజ్యం రికార్డ్స్ చూస్తే చరిత్ర పుస్తకాల్లో మీకు ఎక్కడా అయ్యప్ప కనిపించరు. అక్కడొచ్చింది చిక్కు. అంటే పురాణాల్లోనూ లేదు, చరిత్రలోనూ లేదు. అందుకే అందరూ అయ్యప్ప స్వామి అంటే ఎవరో సృష్టించారు ఊరికి నేను అని సస్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ సందేహాల్ని పటాపంచలు చేయడానికి అసలు అయ్యప్ప స్వామి ఎక్కడి నుంచి వచ్చింది, వేదాల్లో నిజంగా ఉంది, అవన్నీ చెప్పడానికి ఎంతో రీసెర్చ్ చేసాం. ఆ రీసెర్చ్ అతి తొందరలో ఒక వీడియోలాగా మీ ముందుకు వస్తుంది. దానికి ముందు మిమ్మల్ని ఆలోచింప చేయాలని ఇదిగో ఈ వీడియో చేస్తున్నాం. చాలా వరకు మన బుర్రలన్నీ సినిమాల వల్ల బ్రెయిన్ వాష్ అయిపోయాయి. అది కాకుండా అసలు నిజం ఏమిటి అనేది ఆ వీడియోలో తెలుసుకుందాం. మీకు గతంలో తిరుమల వెంకటేశ్వర స్వామి అవతారం గురించి చెప్పా, మీరు ఎంతో ఇష్టపడ్డారు ఆ వీడియోని. అలాగే పద్మావతీదేవి అవతారం, అదైతే ఎవ్వరికి లక్ష్మీదేవి ఎవరు పద్మావతీదేవి ఎవరు తెలియకుండా ఉంటే ఆ అవతారం గురించి వీడియో చేసుకున్నాం. అరుణాచలం కొండ మీద దక్షిణామూర్తి ఉన్నారా, శమంతకమణి ఇప్పటికీ ఉందా, అలాంటివి ఎన్నో రీసెర్చ్ చేసి చేసుకున్నాం కదా. అలాగే ఎంతో పరిశోధన చేసి చేయబోతున్న వీడియో అది అతి తొందరలో మీ ముందుకు వస్తుంది. అందుకని దానికోసం ఎదురు చూడండి. ఇప్పుడు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తా అందులో. ఆ తరువాత మిమ్మల్ని అయ్యప్ప స్వామి గురించి ఎవ్వరు అడిగినా శాస్త్ర ప్రమాణాలతో వేద ప్రమాణాలతో మీరు వాళ్ళకి సమాధానం చెప్పచ్చు. ఇంకెవ్వరూ మిమ్మల్ని క్వశ్చన్ చేయలేరు. అలాంటి వీడియో రాబోతోంది. ఈ లోపల ఈ 8 గురించి మీరు ఆలోచించండి. మీకు అలాంటివి ఇంకేమైనా ప్రశ్నలు వస్తే కనుక ఈ వీడియో కింద కామెంట్స్లో రాయండి, అవన్నిటికీ ఆ వీడియోలో సమాధానం చెప్తాం. స్వామియే శరణమయ్యప్ప. శ్రీమాత్రే నమః.